ఈ ఆపరేషన్ కగార్కి మీరు మద్దతు నిలిపివేయాలని చెప్పేసి మద్దతుగా వచ్చారు ఇక్కడికి. ఏంటి అసలు ప్రధానంగా కేంద్రాన్ని ఏం డిమాండ్ చేస్తున్నారు?
ముఖ్యంగా మధ్య భారతదేశంలో ఉన్నటువంటి ఆదివాసులని నక్సలైట్లు, మావోయిస్టుల పేరుతోని అక్కడ ఇరవై శాతం నక్సలైట్లు ఉంటే ఎనభై శాతం ఆదివాసుల్ని తీసుకొచ్చి పట్టుకొచ్చి వీళ్ళు మావోయిస్టులు అని చెప్పేసి వాళ్ళని కాల్చి చంపుతా ఉన్నది, వాళ్ళని బూటకపు ఎన్కౌంటర్లు వేస్తూ ఉన్నది. ఇది నేను మేము ఖండిస్తూ ఉన్నాము. తక్షణమే ఆపరేషన్ కగార్ని నిలిపివేయాలని కోరుతా ఉన్నాము. ముఖ్యంగా వీళ్ళని ఎన్కౌంటర్లు చేసేటువంటి మోడీ షా ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఆదివాసీలు లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఖనిజ సంపదని, అక్కడ ఉన్నటువంటి ఖనిజాలని లో ఐడ్ ఖనిజాల సంపదలు కంపెనీలకి దారాదత్తం చేసి అంబానీ అదానీల ఆస్తులని రెట్టింపు చేసేటువంటి కుట్రతోనే ఇప్పుడు ఇవాళ ఆదివాసులని లేకుండా చేసేసి అడవులని సర్వనాశనం చేసేసి అక్కడ ఉన్నటువంటి ఖనిజ సంపదలని కార్పొరేట్ల కంపెనీలకు కట్టబెట్టాలన్నటువంటి ముఖ్య ఉద్దేశంతోనే, అదేవిధంగా పేద బడుగు బలహీన వర్గాలకు ఇక్కడ అడవిలో అన్నలు ఉన్నారన్న ధైర్యం ఉంటే వీళ్ళకి గొంతు వస్తుంది, వీళ్ళకి ప్రశ్నించేటువంటి ధైర్యం వస్తుంది అని చెప్పేసి వీళ్ళు లేకుండా చేయడానికి చేయాలని చెప్పేసి ముఖ్య ఉద్దేశంతోనే ఇవాళ కాషాయ ప్రభుత్వం వీళ్ళని లేకుండా చేయాలన్నటువంటి ముఖ్య ఉద్దేశంతోనే మే ముప్పై మార్చి ముప్పై ఒకటి వరకల్లా మావోయిస్టులని ఏరివేస్తారని చెప్పేసి కంకణం కట్టుకున్నది. తక్షణమే మావోయిస్టులతో శాంతి చర్చలు జరపాలని చెప్పేసి వాళ్ళు మేము శాంతి చర్చలు జ జరుపుతాము, మేము ఈ సమస్యలు ముందున్నాయి, ఈ సమస్యలు కనుక తీసివేస్తే అసలు ఈ ఇట్లాంటి మావోయిజం అనేది నక్సలిజం అనేటువంటి సమస్య ఉండదని వాళ్ళు చెప్తున్నారు. మేము ఈ సమస్యలు పేదల సమస్యలు ఉన్నాయి. ఇక ఇవాళకి కూడా దేశంలో చాలా వరకు పేదలు పేదలుగానే మిగిలిపోయారు. చాలా మందికి విద్యా ఉపాధి అవకాశాలు కల్ప లేక లేకుండా ఉన్నాయి. నిరుద్యోగ సమస్య పెరిగిపోతా ఉంది, హత్యలు అత్యాచారాలు పెరుగుతూ ఉన్నాయి. ఈ సమస్యలన్నిటిని నిర్మూలించకుండా ఇవాళ ఏ సమస్యల కోసం అయితే ఏ హక్కుల కోసం అయితే మావోయిస్టులు పోరాడుతున్నారో వాళ్ళని తీసేస్తే మాత్రం ఇవాళ ఒక పది మందిని తీసేస్తారు, మళ్ళీ ఇంకొక పది మంది పుట్టరా పుడతారు. ఇది ఇదే చరిత్ర చెప్తున్నటువంటి వాస్తవం. హిట్లరు ఇట్లాంటి చాలా మందిని చూసినాం. అట్లాంటి వాళ్ళని కూడా ఇట్లాంటి వాళ్ళకి బుద్ధి చెప్తారని ఈ చరిత్రని చూసైనా బుద్ధి తెచ్చుకొని ఇవాళకైనా సరే ఈ ఆపరేషన్ కగార్ని నిలిపివేయాలని మావోయిస్టులతో తక్షణమే శాంతి చర్చలు జరపాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.